అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Pawan Kalyan ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయమే కనిపించింది. మహారాష్ట్ర ఎన్నికల్లో చూసాం, pawan kalyan ప్రచారం చేసిన ప్రతి చోట ఎన్డీఏ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా pawan kalyan ప్రచారం చేసిన ప్రతి చోట ఘన విజయం సాధించింది బీజేపీ. pawan kalyan మరి విజయ్ కోసం తమిళనాడులో రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఎన్నికల్లో నటుడు విజయ్ కోసం ఎన్నికల ప్రచారం చేస్తారా? ఇది నిజంగానే ఆలోచించడానికి ప్రస్తుత పరిస్థితులకు ఊహ కందని ప్రశ్న. కానీ కరూర్ తొక్కిసలాట తర్వాత తమిళనాడులో జరుగుతున్న రాజకీయ మార్పులు, రాజకీయ చేంజెస్, పొలిటికల్ ఈక్వేషన్స్ ఇటువంటి ఇటువంటి ఆలోచనలకి, ఇటువంటి అంచనాలకి ఆస్కారం కల్పిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే కరూర్లో తొక్కిసలాట జరిగిందో, తొక్కిసలాట జరిగిన మరుక్షణం నుంచి బీజేపీ, తమిళనాడు బీజేపీ తన వాయిస్ను మార్చుకుంది. డిఎంకేతో పోరాటం చేస్తున్న బీజేపీ, డిఎంకేకి వ్యతిరేకంగా డిఎంకే ప్రభుత్వం పైన స్టాలిన్తో, సీఎం స్టాలిన్తో పోరాటం చేస్తున్న బీజేపీ తొక్కిసలాటలో, కరూర్ తొక్కిసలాట వ్యవహారంలో తప్పు తప్పు ప్ర ప్రభుత్వానిదే అంటూ బలంగా వాదిస్తూ వచ్చింది. అట్లాగే నటుడు విజయ్కి, టీవీకే అధినేత విజయ్కి తన పూర్తి స్థాయి మద్దతును ప్రకటించింది. కరూర్లో తొక్కిసలాటకు గల కారణాల్ని విశ్లేషించేందుకు, అన్వేషించేందుకు ఎన్డీఏ తరఫున ఆ బి ఆ పార్టీ కీలక నేత అయిన ఏదైతే అన్నామలై ఉన్నాడో, తమిళనాడులో అన్నామలై ఎన్డీఏ ఎన్డీఏ తరఫున ఒక ప్రతినిధి బృందాన్ని కరూర్కి పంపించి నిజ నిర్ధారణ కూడా ఏర్పాటు చేశారు. ఈ నిజ నిర్ధారణ వ్యవహారంలో తప్పు స్టాలిన్ ప్రభుత్వానిదే అని, డిఎం ప్రభు డిఎంకే ప్రభుత్వానిదే అంటూ నేరుగా ఆరోపణలు చేశారు అన్నామలై. అంతేకాదు, కరూర్ తొక్కిసలాట పైన ఏదైతే విజయ్ స్టాండ్ తీసుకున్నారో, తొక్కిసలాట పైన సిబిఐ విచారణ జరిపించాలంటూ ఆయన హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఆయన ఎదురు దెబ్బతిన్నారు విజయ్. అయితే విజయ్కి అనుకూలంగానే బీజేపీ కూడా సిబిఐ విచారణకు పట్టుపడుతూ హైకోర్టులో పిటిషన్ వేసింది. High court Madura Madurai bench B J P petition కూడా కొట్టేసింది. మొత్తానికి బీజేపీ చాలా స్పష్టంగా ఆలోచిస్తోంది విజయ్కి చేరువ అయ్యేందుకు, చాలా స్పష్టంగా ముందుకు అడుగు వేస్తుంది విజయ్ని ఎన్డీఏలో చేర్చుకునేందుకు. ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలోనే విజయ్ విజయ్తో ఇవాళ బీజేపీ నాయకులు సంప్రదింపులు జరిపినట్టుగా తెలుస్తోంది. విజయ్తో ఇవాళ బీజేపీ నేతలు తమిళనాడులో ఆయనతో కరూరు తొక్కిసలాట సందర్భంగా ఆయనతో కలిసి మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. నిజానికి విజయ్ రెండు వేల ఇరవై ఆరులో రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఒంటరిగానే పోటీ చేస్తానని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోబోనని పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే చాలా స్పష్టంగా చెప్పాడు. కరూర్ తొక్కిసలాట తరువాత పరిస్థితుల్లో విజయ్ కరూర్ తొక్కిసలాట తర్వాత పరిస్థితుల్లో బీజేపీకి చేరువయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? నిజంగా బీజేపీ నరిపిన ఇవాళ నరిపిన ఏదైతే మంత్రాంగం ఉందో ఈ మంత్రాంగంలో విజయ్ కన్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? రెండు వేల తన ఆవిర్భావ సభలో చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తారా, లేదంటే ఎన్డీఏ కూటమిలో చేరుతారా అనే అంచనాలు మాత్రం తమిళనాడులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడే ఒకవేళ విజయ్ ఎన్డీఏ కూటమిలో చేరితే ఒకవేళ విజయ్ ఎన్డీఏ కూటమిలో చేరితే ఖచ్చితంగా ఆ ఎన్నికల్లో తమిళనాడులో జరగబోయే ఎన్నికల్లో పవన్ కాల్ pawan kalyan మన తెలుగు నాయకుడు, మన సూపర్ స్టార్, అట్లాగే మన పవర్ స్టార్, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan తమిళనాడులో ప్రచారం చేసే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. గతంలో బీజేపీ సభకి తమిళనాడులో బీజేపీ సభకి హాజరైన సన్నివేశాన్ని చూస్తున్నాం. బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమి సభ్యుడిగా pawan kalyan తమిళనాడుకు వెళ్లారు, అక్కడ పర్యటించారు. తమిళనాడులో అనేక ప్రాంతాల్లో pawan kalyan కూడా అభిమానులు ఉన్నారు. pawan kalyan సినిమాలు కూడా చూస్తారు. pawan kalyan రాజకీయ నాయకుడిగా చూడాలనుకున్న వాళ్ళు తమిళ అభిమానులు కూడా ఉన్నారు. ఎందుకంటే జనసేన ఆవిర్భావ సభకి హాజరైన వాళ్ళలో తమిళనాడు నుంచి కూడా చాలా మంది వచ్చి చేరారు. ఈ పరిణామాలన్నీ చూస్తే ఒకవేళ విజయ్ ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో చేరే చేరితే ఇప్పుడు తాజాగా కరూరు తొక్కిసలాట తర్వాత బీజేపీతో పవ విజయ్ అంటే బీజేపీకి విజయ్కి చేరువగా బీజేపీ నాయకులు వెళ్ళడం, విజయ్కి మద్దతు ప్రకటించడం, విజయ్ని చేరుకునే అవకాశం చేయడం. ఎందుకంటే తాజాగా విజయ్ సభలో జరిగిన తొక్కిసలాట తర్వాత అతని సభలకి భవిష్యత్తులో అవకాశం అంటే అనుమతులు వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అనేక రిస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కోర్టు కూడా అనేక రిస్ట్రిక్షన్స్ పెట్టింది. అట్లాగే ఆ కోర్టు ఆదేశాలని అమలు చేసేందుకు స్టాలిన్ ప్రభుత్వం విజయ్ని అడుగడుగునా ఇరుకున పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిణామాలన్నింటినీ ఎదుర్కోవాలంటే విజయ్కి ఒక శక్తివంతమైన మద్దతు అవసరం ఉంటుంది. ఈ శక్తివంతమైన మద్దతు ఎన్డీఏ ఎందుకు కాదు అనే చర్చ కూడా తమిళనాడులో జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఎన్నికలకు తర్వాత కానీ ఎన్నికల ముందు కానీ, ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నా కూడా విజయ్కి బీజేపీ ఎన్నికలకు ముందు నుంచే మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. విజయ్కి ఎన్నికల ముందు నుంచే మానసిక ధైర్యాన్ని అట్లాగే సపోర్టుని ప్రకటించే అవకాశం ఉంటుంది. బీజేపీ ఈ నేపథ్యంలోనే విజయ్కి చేరువై ఎన్డీఏలో ఎన్డీఏలోకి ఆహ్వానించినట్టుగా సమాచారం అందుతోంది. విజయ్ ఒకవేళ ఎన్డీఏకి వచ్చే అవకాశం ఉంటే తమిళనాడులో స్టాలిన్కి వ్యతిరేకంగా ఉన్న ఓట్లన్నింటినీ ఏకం చేసి ఎలాగైనా స్టాలిన్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని బీజేపీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొదటి నుంచి మనం అన్నామలైని చూస్తున్నాం. తొక్కిసలాట తర్వాత విజయ్కి అనుకూలంగా ఆయన ప్రెస్ మీట్ కనిపించాయి. విజయ్కి అనుకూలంగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. అట్లాగే కాదు, తొక్కిసలాట విషయంలో స్టాలిన్ ప్రభుత్వాన్నే పదే పదే నిందిస్తూ వచ్చారు. సరైన భద్రత కల్పించలేకపోయారు, సరైన రక్షణ కల్పించలేకపోయింది ప్రభుత్వం అంటూ సర్కారు పైన నిందలు వేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో విజయ్ కూడా ఎవరైతే తనకు మద్దతు ప్రకటించారో ఇతర పార్టీల నాయకులు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతానికి విజయ్ కొంత సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నారు. తనకి మానసికంగా అట్లాగే రాజకీయంగా కొంత మద్దతు అవసరం ఉందనే చర్చ కూడా తమిళనాడులో జరుగుతుంది. ఎందుకంటే నిజానికి విజయ్ ఎంజీఆర్ ఫార్ములాలో వెళ్ళాలనుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎంజీఆర్ రెండు వందల సీట్లలో పోటీ కట్టి నూట నలభై నాలుగు సీట్లు గెలుచుకున్నట్టుగా విజయ్ ఈసారి తమిళనాడులో ఉన్న రెండు వందల ముప్పై నాలుగు సీట్లలో పోటీ కట్టి ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కుర్చీని కైవసం చేసుకుంటానని ప్రతిజ్ఞతో ప్రతిమతో ఆయన ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బీజేపీ కూడా బీజేపీ కూడా విజయ్తో వెళ్తే విజయ్తో కలిసి వెళ్తే తమిళనాడులో తమకు మరింత ఛాన్సెస్ దొరుకుతాయని, భవిష్యత్తులో బీజేపీకి మరిన్ని అవకాశాలు దొరికే అవకాశం ఉందని కూడా బీజేపీ భావిస్తున్నట్టుగా కొంత సమాచారం బయటకు వస్తుంది. ఏది ఏమైనా ఒకవేళ తమిళనాడులో రాజకీయాల్లో మార్పులు సంభవించి విజయ్ ఆలోచనల్లో మార్పులు వచ్చి ఒకవేళ విజయ్ కనుక పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో చేరితే ఖచ్చితంగా pawan kalyan తమిళనాడుకు వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది. తమిళనాడులో pawan kalyan ప్రచారానికి ఖచ్చితంగా ఆస్కారం కనిపిస్తుంది. ఒకవేళ విజయ్ కనుక ఎన్డీఏలో చేరకపోయినా బీజేపీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా pawan kalyan తమిళనాడులో ప్రచారం అయితే చేయటం ఖచ్చితంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. బీజేపీ కోసమే వెళ్తారా లేకపోతే ఎన్డీఏలో కలిస్తే విజయ్ కోసం వెళ్తారా అనేది ఇప్పుడు చూడు వేచి చూడాలి. ప్రస్తుతం అయితే ఇదంతా ప్రీమెచ్యూర్, అంటే ఇంకా పూర్తిగా దీని ప్రస్తుత స్టేజ్లో మొత్తానికి చర్చల స్థాయిలోనే ఈ అంశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అటు పవన్ అభిమానులు ఇటు విజయ్ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు విజయ్ నిర్ణయం కోసం, బీజేపీ వేసే అడుగుల కోసం. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ ఎన్డీఏ కూటమిలో చేరే అవకాశం ఉందనుకుంటున్నారా విజయ్? ప్రస్తుత పరిస్థితులు విజయ్కి ఎన్డీఏ కూటమి అవసరాన్ని ఏర్పరిచాయని మీరు భావిస్తున్నారా? ఒకవేళ ఏర్పరిస్తే pawan kalyan ఖచ్చితంగా తమిళనాడుకు వెళ్ళి విజయ్కి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తారని మీరు భావిస్తున్నారా? మీరేమనుకుంటున్నారనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.